అంతా మీ మంచికే కథ. రచన తాత మోహనకృష్ణ. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. రామస్వామి పుట్టి పెరిగింది అంతా అగ్రహారంలోనే. తండ్రి గొప్ప జ్యోతిష్య పండితుడు కావడం, చిన్నప్పటినుంచి తండ్రి చాటున ఉండి అన్నీ గమనించాడు రామస్వామి. జ్యోతిష్యం మీద ఆచార వ్యవహారాలపైన నమ్మకం చాలా ఎక్కువ. పెళ్ళైన తర్వాత ఇంకా పట్టింపు చాలా ఎక్కువైంది. తండ్రి పౌరోహిత్యం, జ్యోతిష్యం నేర్చుకోమన్నా వద్దని సాఫ్ట్వేర్ జాబ్లో జాయిన్ అయ్యాడు రామస్వామి. ఇప్పుడు అగ్రహారం నుంచి సిటీలో కాపురం పెట్టాడు. సిటీలో అంతా హడావిడి జీవితమే. ఆచారాలు, గ్రహాలు, అనుగ్రహాల గురించి అంతగా ఆలోచించేవారు అక్కడ లేరని గ్రహించాడు రామస్వామి. ప్రతిదానికి తండ్రిని అడగడానికి ఆయన ఇప్పుడు బతికి లేరు. రామస్వామి భార్యకి అంతగా వీటి గురించి తెలీదు. పైగా అంత నమ్మకం కూడా లేదు. ఇలాంటి సమయంలో రామస్వామికి ఉన్న ఒకే మార్గం టీవీలో రాశిఫలాలు ఫాలో అవడమే. ఉదయమే నిద్రలేచి వచ్చే రాశిఫలాలు చూడడం, దానిలో చెప్పేది ఫాలో అయిపోవడం చేసేవాడు. అలా కొన్ని రోజులు ఫాలో అవగానే కొన్ని బాగా జరగడంతో ఇక రోజు అదే పని. ఏమండి, సాఫ్ట్వేర్ మేనేజర్ అయి ఉండి కూడా ఏమిటండి ఈ రాశిఫలాలు అవి రోజు ఫాలో అవడమే కాదు, వాళ్ళు చెప్పినట్లు చేయడం అంత అవసరమా అడిగింది భార్య కాంతం. మనకి బాగా కలిసి రావాలంటే అన్నీ ఫాలో అవ్వాలి కదా అన్నాడు రామస్వామి. మా అమ్మ ఏదో నోముకి నన్ను పిలిచింది, నేను మా ఇంటికి వెళ్తున్నాను. నా పుట్టిల్లు ఇక్కడే కావడం నా అదృష్టం అంది కాంతం. వెళ్ళుగాని కాంతం, నీ రాశి ప్రకారం ఈరోజు నువ్వు ఆకుపచ్చ రంగు చీర కట్టుకుంటే మంచిది. పైగా తూర్పు దిశలో ఉన్న బస్టాప్లో బస్సు ఎక్కితే అంతా శుభమే. నా కర్మ, నాకు ఆకుపచ్చ రంగు చీరే లేదు, నా లక్కీ కలర్ ఎరుపు అని చెప్పి ఎప్పుడూ ఆ కలర్ షేడ్స్లోనే చీరలు కొన్నారుగా. ఇంటి పక్కనే ఉన్న బస్టాప్ వదిలేసి ఎక్కడో కిలోమీటర్ దూరంలో ఉన్న బస్టాప్కి నడిచి వెళ్ళి బస్ ఎక్కాలా, మీ చాదస్తం మీరు అంటూ హ్యాండ్ బ్యాగ్ తీసుకుని పుట్టింటికి బయలుదేరింది కాంతం. కాంతం బస్ ఎక్కి పుట్టింటికి వెళ్ళింది. అమ్మా, నేనొచ్చేశానే అంది. ఏమిటి పిల్ల అలా ఉన్నావు, అల్లుడేమైనా అన్నాడా అడిగింది తల్లి జానకమ్మ. ఆయన ఎప్పుడూ ఏదో ఒకటి అంటూనే ఉంటారు కదమ్మా. అయితే మరేమైందో చెప్పు. ఈ మధ్య మా ఆయనకి ఈ దినఫలాలు వారఫలాలు పిచ్చి బాగా ముదిరిపోయింది. ఉదయాన్నే నిద్రలేవడం, టీవీలో ఆ ఛానల్ ఈ ఛానల్ పెట్టడం, అందులో చెప్పిన విధంగా ఆ రోజు ఏ చొక్కా వేసుకోమంటే అదే రంగు చొక్కా వేసుకోవడం, ఏ దిక్కుకు వెళ్ళమంటే ఆ రోజు అదే దిక్కు వైపు వెళ్ళడం చేస్తున్నారు. ఒకరోజు ఆఫీస్కి టైం అయిపోతున్నా సరే దిక్కు కోసం 2 కిలోమీటర్లు ఎక్కువ వెళ్ళారు. ఇంకా ఒకరోజు అదేదో రంగు చొక్కా వేసుకోమని టీవీలో చెప్పారు. ఆ రంగు నేను ఎక్కడా వినలేదు.
అప్పుడు మా ఆయన్ని చూడాలి, ఈయన గూగుల్లో సెర్చ్ చేయడం మొదలుపెట్టారు. ఆ రోజు ఆఫీసులో ఇంపార్టెంట్ ప్రమోషన్ ఇంటర్వ్యూ ఉందని అందుకే ఆ చొక్కా కోసం ఊరంతా తిరిగారు. చివరికి దాన్ని కొని మరీ వేసుకున్నారు. ఇంకోసారైతే చెప్పిన రంగు చొక్కా ఎక్కడా దొరక్క నా చీర అదే రంగులో ఉందని దానిని కట్ చేసి చొక్కా కుట్టించుకున్నారు తెలుసా? పోనీలేవే, మీ ఆయన బాగుంటే నువ్వు బాగున్నట్లే కదా, అంతా మీ మంచికే అంది జానకమ్మ. నేను గమనించనే లేదు, నువ్వేంటి బాగా చిక్కినట్లున్నావు, తిండి తినట్లేదా ఏమిటి? ఏం చెప్పనే అమ్మా, అప్పుడప్పుడు ఆ రోజు గ్రహాలు బాగోలేకపోతే పూజలు అవి చేయించమంటే నైవేద్యం కోసం రోజుకొక రకమైన వంటకం చేయమంటారే మా ఆయన. ఉదయాన్నే నిద్రలేచి చేయాలి. ఆ గ్రహాలు శాంతించాయో లేదో నాకు తెలియదు కానీ నాకు మాత్రం బొత్తిగా శాంతి లేదే అమ్మా. మీ మామయ్య గారు కూడా ఇలాగే అన్నీ పాటించేవారని మీ అత్తగారు నాకు చాలాసార్లు చెప్పారు. ఆయన అడుగుజాడల్లోనే నడుస్తున్నాడు కాబోలు మీ ఆయన. మీ మామయ్య గారి చేతికి మొత్తం అన్నీ ఉంగరాలే తెలుసా? చూసి నేను మీ నాన్న చాలా ఆశ్చర్యపోయాం. ఒక్కొక్క ఉంగరం ఒక్కొక్క గ్రహం కోసమని విన్నాను. ఉంగరాలంటే గుర్తొచ్చిందే అమ్మా, పోయిన నెలలో టీవీలో అదేదో ఉంగరం పెట్టుకుంటే బాగుంటుందని చెప్పారు. అది బంగారంలోనే అంట. నా దగ్గర ఉన్న ఉంగరం కాస్త చెరిపించి ఆయన కొత్త ఉంగరం చేయించుకున్నారే. మొన్నటికి మొన్న రాశిఫలాల్లో శని కోసం ఉంగరం పెట్టుకుంటే అంతా బాగుంటుందని చెబితే ఇంకో ఉంగరం చేయించుకున్నారు. ఈసారి పెళ్లికి మీరు పెట్టిన ఉంగరం ఖర్చు పెట్టేశారే అమ్మా అంటూ దీనంగా చెప్పింది కాంతం. పోనీలేవే, మీ ఆయన బాగుంటే నువ్వు బాగున్నట్లే కదా, అంతా మీ మంచికే. ఏం బాగో, సాఫ్ట్వేర్ ఉద్యోగం కాబట్టి ఇంకా ఇలాగైనా ఉన్నాం. మీ ఆయన ఫోన్ చేస్తున్నట్లు ఉన్నాడే, ఎత్తి మాట్లాడు. అదేంటే మీ ఆయన పేరు ఫోన్లో అలా సేవ్ చేశావు అడిగింది తల్లి. నీకు ఇంకా ఆ ముచ్చట చెప్పలేదు కదా, ఈ మధ్య పేరులో బలం తగ్గిందని ఎవరో చెబితే న్యూమరాలజీ కూడా ఫాలో అవుతున్నారు మీ అల్లుడు గారు. రామస్వామి పేరుని కాస్త రామస్వామిగా మార్చుకుంటే దురదృష్టం పోయి అదృష్టం పరిగెత్తుకుంటూ వస్తుందని అదేదో ఛానల్లో చెబితే పేరుని అలా వంకరగా మార్చుకున్నారు. నా ఫోన్లో కూడా తన పేరుని అలాగే మార్చమని మరీ చెప్పారు. అవునా అంటూ దీర్ఘం తీసింది జానకమ్మ. ఇంకా చెబుతాను వినమ్మా, కొత్త పెళ్ళాంతో వారంలో 3 రోజులు మాట్లాడకపోతే ఆయుష్ రెట్టింపోతుందని ఎవరో స్వామీజీ చెప్తే నాతో మాట్లాడడం మానేశారు. నాతో అన్నీ సైగలే ఆ 3 రోజులు. అయితే వారంలో 3 రోజులు ప్రశాంతంగా ఉంటుందన్నమాట మీ ఇల్లు అంది తల్లి. ఇది ఇంకా నయం, ఇంకొకటి చెప్తే నువ్వు ముక్కు మీద వేలేసుకుంటావు. ప్రతి అమావాస్యకి పౌర్ణమికి నా ముఖం చూడకపోతే గ్రహాలు అనుకూలించి సంసారం చాలా బాగుంటుందని ఎవరో అంటేను నా ముఖం కనిపించకుండా గుడ్డతో కప్పుకోమని ఆర్డర్ వేశారే మీ అల్లుడు గారు. పోనీలేవే, మీ ఆయన బాగుంటే నువ్వు బాగున్నట్లే కదా, అంతా మీ మంచికే.
ఏం బాగో ఆలస్యమవుతోంది అంటూ ఇంటికి బయలుదేరింది కాంతం. సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం Manatelugukathalu.com visit చేయండి. Thank you.